Welcome to Sharada' Corner. మనం ఇప్పుడు పిల్లలు ఇష్టంగా తినే ఒక ఈవినింగ్ స్నాక్ గురించి తెలుసుకుందాం. అదేమిటంటే అరటిపండు బజ్జీలు. మనలో చాలామందికి ఆలుగడ్డ బజ్జీలు, ఉల్లిగడ్డ బజ్జీలు, బచ్చలి కూర బజ్జీలు, తమలపాకు బజ్జీలు, ఓమాకు బజ్జీలు తెలుసు, కానీ అరటిపండు బజ్జీల గురించి తెలియదు. అరటిపండ్లు మంచి క్యాలరీలనిచ్చే ఆహార పదార్థము, కానీ పిల్లలు ఇష్టంగా తినరు. అదే బజ్జీలు చేస్తే కారం కారంగా, తీయ తీయంగా చాలా బాగా ఇష్టంగా తింటారు. అందుకే దీని గురించి అప్పుడు తెలుసుకుందాం. అరటి పండ్లతో చేసే బజ్జీలు ఇవి చేయడం కూడా సులువే. అరకప్పు మైదాలో 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి, చిటికెడు వంట సోడా, కొద్దిగా ఉప్పు, అర చెంచా యాలకుల పొడి, 1 చెంచా చక్కెర వేసుకొని నీళ్లు పోసి బజ్జీల పిండిగా కలుపుకోవాలి. ఇప్పుడు 2 అరటి పండ్లను తీసుకొని సన్నని స్లైసుల్లా కోసి ఈ పిండిలో ముంచి కాగుతున్న నూనెలో వేసి ఎర్రగా వేయించుకొని తీసుకోవాలి. వేడి వేడి టీకి ఇది చక్కని కాంబినేషన్. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అరటి పండు తినని వాళ్ళు కూడా ఇది తింటారు. మరి మీరు ట్రై చేస్తారా? ట్రై చేయండి. Thank you for watching.